ఏంటయ్యా బింజికారు వచ్చింది బీరోపు లింకేసయ్యా బీరోపు లింగా శివాజీ డేయ్ శివాజీ ఎవడ నా అరెస్ట్ చేసింది అడ ఎవడ కంప్యూటర్ ఇంజనీర్ అమెరికా రిటర్న్ 250 కోట్లకి అధిపతి ఇదారి క్రెడిట్ కార్డు గ్రీన్ కార్డు గ్రీన్ కార్డు అంటే ఆ దేశంలో రేషన్ కార్డు అని అర్థం అది పాస్పోర్ట్ ఎన్నవగా అది దండే దణం పెట్టు ఏం కాలేదు లోపల ఫ్యాన్ కూడా లేదు బావా మరి ఎందుకు ఎలక్షన్ ఆఫీసర్స్ అని చెప్పాలి ఇంటికి వెళ్ళి బీరో పులింగ్ చేశారు మేమే బీరో పులింగ్ చేయడానికి వెళ్ళలేదు సార్ ఫిగర్ పుల్లింగ్ చేయడానికి వెళ్ళాం

బావగారు మాది గుంటూరు జిల్లా కుల మతాలు పట్టించుకోము కట్నం తీసుకోము ఏమండి ఇది పోలీస్ స్టేషన్ ఇన్స్పెక్టర్ గారు ఈ మధ్యన ప్రేమ పెళ్లి సొగాని సొగం పోలీస్ స్టేషన్ లో జరుగుతున్నాయి టెన్షన్ పెట్టకండి ఒక క్యాలెండర్ పంపండి మంచి రోజు చూసుకుంటాం బావగారు ఖర్చులన్నీ మావే పెళ్లి తెలుగు సాంప్రదాయంలో జరగాలి ఏమా పిల్లలు పుడితే తల్లిపాలే ఇస్తావుగా ఏంటే ఏం లేదండి పౌడర్ పాలు అవి ఇవి ఇచ్చేస్తే బిడ్డ ఆరోగ్యం ముఖ్యం కదా నేను నా బిడ్డ శివాజీకి ఐదేళ్ల వరకు తల్లిపాలే ఇచ్చాను చూస్తే పాలు తాగి పరిగిన వాళ్ళ లేడు డికేషన్ తాగి పరిగిన వాళ్ళ ఉన్నారు ఎందుకమ్మా నన్ను నల్లగా కన్నావ్ తెల్లగా ఉంటే మాసిపోతావని అయ్యా నల్లగా కన్నా స్వీట్ అమ్మ వచ్చే ముహర్తనకే పెళ్లి రాజేశ్వరి కళ్యాణ మండపం మీకు ఏమైనా పిచ్చా లేకపోతే మీవన మీకు పిచ్చా అలా అవును ఏంటో నువ్వు ఇవను మీ కండక్ట్ ఏం బాలేదు మీరు ఎవరో ఏంటో ముందు వినక పరిచయం లేకుండా వచ్చి సడన్ గా పెళ్లి గురించి మాట్లాడతారేంటి ఇంకా సేపు భాగతే సీమన్న కూడా చేత వలేట ఉన్నారు పదండి పదవ్ ఇన్స్పెక్టర్ మాకు ఇంటి వరకు ఎస్కార్ట్ ఇవ్వండి వదిలిపెట్టరా మరీ రెచ్చిపోతున్నాడు నీ కోసం వెయ్యి మంది అమ్మాయిలు క్యూలో నుంచున్నారు లేదురా ఆ వచ్చిన దాన్ని చేసుకోవడం కదా నచ్చిన దాన్ని చేసుకున్నప్పుడు లైఫ్ సంతోషంగా ఉంటుంది ఇది ఆటో వెనకాల రాస్తే బాగుంటుంది నమస్కారం అయ్యా మంత్రి గారు ఉన్నారా రండి కబురు పడితే నేనే వచ్చేవాడిగా కూర్చోండి ఈ మర్యాదలకి ఏం తక్కువ లేదు నాకు పోటీగా శివాజీ అనేవాడు యూనివర్సిటీ హాస్పిటల్ కడతానని అమెరికా నుంచి వచ్చాడు అందరూ ఉండి ఏం చేస్తున్నారయ్యా ఎప్పుడండి నాకు తెలియదే నటించద్దు అన్ని డిపార్ట్మెంట్లు సంతకం చేసి పర్మిషన్ ఇచ్చేశారు వాడు కన్స్ట్రక్షన్ మొదలెట్టాడు నువ్వు కూడా సూట్ కేసు తీసుకున్నావా అయ్యో అదే లేదండి చూడానందరావు పార్టీ కని ఎలక్షన్ కని నీకని ఎంత ఖర్చు చేశాను టెన్షన్ అవ్వకండి నా పిఏ ద్వారా విషయం ఉంటే నేను కనుక్కుంటాను ఇప్పుడేగా మొదలెట్టాడు ఇంకా జరగాల్సిన చాలా ఉంది మీరు నేను చూసుకుంటాను మాటల్లో తేడా కనిపిస్తోంది వీడిని మనం నమ్మలేం శివాజీని అలాగే లేపేమంటారా అలాంటిదే ఇక్కడికి మేము ఇన్స్ట్రుమెంట్స్ కొంటానికి వచ్చాం ఇందులో పెద్ద సైజు దొరుకుతుందా పర్వాలేదు నాకు తాళం నీకు నాకు గొంతులో పిల్లల గ్రోవ్ పెట్టుకున్నావు అమ్మాయి మొదలెట్టారా అపార్థం తీసుకోకండి గుడికి ఎప్పుడే సంప్రదాయబద్ధంగా ఉంటారా లేక ఫుల్ టైం అలా ఉంటారా తెలుసుకోవాలని మీ ఇంటికి అలా వచ్చాం సారీ అండి ఇప్పుడు మీకేం కావాలి మీ సమ్మతం ఏదో సమోసా అడిగినట్టు అడుగుతున్నారు ఎలా నేను అసలు మీ ముందు వెనక కూడా నాకు తెలియదు అంతే కదా ఇది ముందు ఇది వెనక చేసుకోండి

నువ్వేనా శివాజీ అవును నువ్వు ఛత్రపతి నువ్వేదో కాలేజీ హాస్పిటల్ కడుతున్నావు చెప్పారు అయితే ఏంటి ఇప్పుడు అది కొంతమందికి ఇష్టం లేదు అది వెంటనే ఆఫ్ చేసి ఓ కంప్యూటర్ కంపెనీ షాపింగ్ మాల్ మల్టీప్లెక్స్ ఇలాంటిది ఏదైనా కట్టుకుని బతికిపో అది చెప్పడానికి నువ్వెవరు నేను ఎవరా నేను ఎగిరి కొట్టడంలో సూపర్ సూపర్ాయన్ ఇద్దరు తిరిగి కొట్టడంలో స్టన్ మాస్టర్ విజయన్ పై పైకి ఎగిరి కొట్టడంలో పీటర్ హీన్ మత్సానికి నిన్ను కుదేసి కొట్టబోయే యా కనల్ కన్నా కన్నా శివాజీ పంచుడే వదలబోతున్నావా మన ఊళ్ళో ప్రతివాడు పంచుడేలా వదులుతున్నాడు వేలిడంత లేనివాడు కూడా వెర్రిగా వాగుతున్నాడు నువ్వు వద్దమ్మా ఫినైల్ కన్నా కనల్ చిచ్చి కొడితే అది జోలపాట శివాజీని రెచ్చగొడితే అది పాట చిన్న పిల్లలు చూసేది పోగో శివాజీ వద్దకు రావద్దు గో గో ఆరు తర్వాత ఏడురా శివాజీ తర్వాత ఎవడ్రా ఈ నన్నెవరు అదిలించి బెదిరించి ఆపలేరని ఆ కొంతమందికి పోయి చెప్పు రే గురుడు మాట వినట్లేడు రా అక్కడేం వాయిస్తారా ఇక్కడికి వచ్చి గురుడిని పడిపోయింది Say, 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 కుటుంబ వచ్చింది ఎందుకు వచ్చారు పరిచయం పెంచుకోవడానికి వచ్చావు ఏంటి

ఏమిటయ్యా మీ గొడవ అయ్యా ముందు వెనక పరిచయం లేని వాళ్ళకేమో అని చెప్పారు సరే రండి పరిచయం పెంచుకుందాం అంటే తలుపులు మూసారు అయితే మా ఇంటికి రండి నాకు ఇద్దరు ఉన్నారు పరిచయం పెంచుకోండి మీకు నచ్చితే చేసుకోండి లేదా ఇది అక్కమ్మ పెట్టా నేను ఎత్తే అందమైన తెలుగు పేరు ఇది అక్కమ్మ ఇది వద్దులండి మేము ఇక్కడ పెంచుకున్నాం అలాగే యాయా రామలింగం ఇల్లు వెతుక్కుంటూ వచ్చినవాడు ఇలా బయటకు నిలబెట్టొస్తా ఇదేనా తెలుగు సంప్రదాయం ఏమిటై నీతో పెద్ద గొడవైపోయింది అతని కళ్ళు చూడవయ్యా ఆ కలర్ చూడవయ్యా ఆ స్టైల్ చూడవయ్యా ఇట్లాంటి వ్యక్తి ఇంటి ముందుకు వస్తే నచ్చలేదని ఎవరైనా అనస్తా నన్ను ఎక్కువ పొగుడుతున్నారు చూసావా పొగత నచ్చలేవాడయ్యా వీళ్ళని మేమేం పిలవలేదు చూడు శత్రు అయినా సరే గుమ్మం ముందుకు వస్తే గుక్కడి కాఫీ నిలిచి పంపడం మన తెలుగు సంప్రదాయం ఇట్లాంటి మంచి వ్యక్తులు దొరకడం కష్టమయ్యా లోపలికి తీసుకెళ్లి పరిచయాలు పెంచుకోండి వచ్చి తగలా రండి పెంచుకుందాం పెంచుకుందాం అగవయ్యా ఆగు నట్టింట్లో ఏమిటా చిందురు ఇందులో మీరు తొందరగా పొయ్యి వెలిగించుకుంటే కాఫీ నీళ్ళు పట్టండి వీళ్ళకి లుంగి ఉంటేస్తారా ఎందుకు లుంగి కొంచెం ఫ్రీగా ఇక్కడ ఉంది ఇది శంకుమార్కాంపు మార్క్ నీకేమని కావాలా బీరుందా లేదు మర్చిపోయి అలాగా తమ్ముడు బయటకి వెళ్ళి రెండు వీళ్ళు తీసుకురామా సారీ సార్ సారీ సార్ మీరు ఏం తీసుకుంటారా విషయం విషయమా ఇదిగో వచ్చేసింది తీసుకోండి తొందరగా తాగి ఇక్కడ నుంచి వెళ్ళండి ఏంటండి వంటి కాఫీ అయినా స్వీటు హాటు లేదా లేవు ఏంటండి ఇది మొదటిసారిగా కుటుంబంతో ఇంటికొచ్చాం కాస్త స్వీటు హాటు పెట్టడం మన తెలుగు సంప్రదాయం కదా స్వీటు హాటీగా ఉండండి తెస్తాను థ్యాంక్ శివాజీ శివాజీ కాఫీలో గోమూత్రాలు కలిపారు రా నన్ను చూపాలని చూస్తున్నారు మన ఊరి ట్రాఫిక్ లో అంబులెన్స్ కూడా దారి వరకు ఇది చేతులతో విషయం సంతోషమే అయ్యో వీటన్నిటికీ కనెక్షన్ ఇస్తే బ్యాక్ లో లైట్ ఎలుగుతుందిరా పొద్దురా నా బాట అయ్యోతున్నాడు అయ్యయ్యో అయ్యో <laughs> Sivaji Yeah, yeah, yeah. Uh, washroom, please. Hmm. Uh, uh, thank you. É aqui tu não, Shivaji. Ah, chu chu. Opa. నా కొడుకు పిల్లి కోతలు పెడతాను పిల్లి కోతలు కావు ఇవి చిల్లి కోతలు శివాజీ ఏమైంది నతింగ్ నర్తింగ్ లోపల ఒక కింగ్ కాంగ్ ట్రైలర్ రన్ అయింది అనుకుంటే ఓకే చాలా సంతోషం పరిచయం ఎచ్చుకోవటంలో ఫస్ట్ కోర్సు విజయవంతం అయింది తర్వాత కోర్స్ ఏంటంటే వచ్చే ఆదివారం మీరందరూ మా ఇంటికి విందుకొస్తున్నారు విందుకా అదేం కొన్నాడు మేము ఎవరైనా రావు ఇలా చూడండి మీకు నచ్చితేనే రండి మీకు నచ్చకపోయినా రండి పొద్దున పొద్దున్న పడుకునేటికి మిమ్మల్ని పికప్ చేసుకోవడానికి కారు తీసుకుని మామ వస్తాడు వచ్చేటప్పుడు మీకు ఏమైంది కాయో పండు పువ్వు విధానం తీసుకోవాలనుకుంటే మామకి ఏర్పాటు చేస్తాడు మీరు మా ఇంటికి వస్తే చాలు మీరు మా ఇంటికి వస్తే చాలు ఓకే శ్రీ వన్